సింపుల్గా ఇంట్లో కూర్చొని పండించుకునే పంట ఏదైనా ఉంది అంటే మష్రూమ్. 45 రోజులు మీరు కరెక్ట్గా కష్టపడితే మీకు లక్షల్లో సంపాదన నెలకి. అలాగే ఈ పంట మీరు పండించినట్టు ఎవరికీ తెలియదు, ఎందుకంటే ఇది ఇంట్లో చేసుకునే పంట కాబట్టి. ఎలా చేయాలి, దీని ప్రాసెస్ ఏంటి, ఏవేవి కావాలి అనేవి చాలా నీట్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. దీనికోసం కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ ఒక ఖాళీ రూమ్ తీసుకోండి. ఇందులో బెడ్స్ అనేవి క్రియేట్ చేయాలి. ఎలా అంటే మన రూమ్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, అలా. దాని తర్వాత సెకండ్ మనకు కావాల్సింది ఏంటంటే 14x22 poly covers. ఈ కవర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి ఈ ప్రాసెస్కి. అండ్ థర్డ్ వచ్చేసి మనకు కావాల్సింది ఏంటంటే గడ్డి. అది పచ్చగడ్డి ఎండుగడ్డి అని కాదు, మన వరిగడ్డి ఉంటుంది కదా ఆవులు తింటే, ఆ గడ్డి కావాలి. ఇంకా ఫైనల్గా మనకు కావాల్సింది మష్రూమ్ స్పాన్ కావాలి. ఇందులో రెండు క్వాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి normal mushroom spawn and second వచ్చేసి మిల్కీ మష్రూమ్ స్పాన్. ఈ రెండు సేమ్ ఒకటే రేట్ ఉంటాయి మార్కెట్లో, కానీ ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న మష్రూమ్ ఏదైనా ఉంది అంటే అది మిల్కీ మష్రూమ్ స్పాన్లోనే. సో అదే తీసుకోండి. అది ఎక్కడ దొరుకుద్ది అంటే ప్రైవేట్ ల్యాబ్లో దొరుకుద్ది. కేజీ 120 నుంచి 150 మధ్యలో ఉంటుంది. లేదు ఇంకా చీప్ కావాలి అనుకుంటే మార్కెట్లో దొరుకుద్ది 80 రూపీస్కి 70 రూపీస్కి. దానివల్ల యూజ్ ఉండదు, మీ కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవ్వరు. సో చేసింది కొంచెమైనా దాన్ని క్వాలిటీగా చేయండి, ఆటోమేటిక్గా అదే రికగ్నైజ్ అవుద్ది. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంది, దీన్ని ఎలా మార్కెటింగ్ చేయాలి అని. అది ఎలా చేయాలో చెప్తాను. దానికంటే ముందు ఈ ప్రాసెస్ ముందు చెప్పిన తర్వాత అది చెప్తాను. అయితే ఈ ప్రాసెస్లోకి వస్తే ముందుగా మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న 14x22 cover ఏదైతే ఉందో పాలీ కవర్, అందులో మన దగ్గర ఉన్న మష్రూమ్ స్పాన్ తీసుకుని ఒక లేయర్ వేసుకోవాలి. దాని తర్వాత మనం ముందు రోజు నానబెట్టి ఉంచిన గడ్డి ఉంది కదా, అందులో 60% మాయిశ్చర్ ఉండాలి. ఆ గడ్డి తీసుకుని వచ్చి ఒక లేయర్ కింద వేసుకోవాలి కవర్లో. ఫస్ట్ అయితే మష్రూమ్ స్పాన్ వేసుకోవాలి, దాని తర్వాత మనం గడ్డి వేసుకోవాలి. గడ్డి ఎంత వేయాలి అనే డౌట్ పడకండి, అది కూడా ఒక 3 ఇంచెస్ వేసుకోండి. దాని తర్వాత మళ్ళీ స్పాన్ వేసుకోండి, దాని తర్వాత గడ్డి, స్పాన్, గడ్డి, ఇలా మొత్తం 5 లేయర్లు వచ్చేటట్టు వేసుకోండి. దాని తర్వాత మనం ఖాళీగా ఉన్న రూమ్లో ఆల్రెడీ బెడ్స్ అనేవి ఏర్పాటు చేసాం కదా, అందులో ఈ రెడీ చేసిన బ్యాగ్స్ అందులో నీట్గా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు అందులో రూమ్ టెంపరేచర్ అనేది 30 to 32 మధ్యలో మెయింటైన్ చేయాలి. హ్యూమిడిటీ పోకుండా చూసుకోవాలి. దాని తర్వాత మీరు ప్రతిరోజు అబ్జర్వ్ చేసి దానికి కావాల్సిన వాటర్ కంటెంట్ అనేది ఇవ్వాలి. ఇకపోతే మీరు మార్కెటింగ్ విషయానికి వస్తే చాలా మంది భయపడుతున్నారు మార్కెటింగ్ ఎలా చేయాలి అని. దానికి అస్సలు భయపడద్దు. ఈ ప్రాసెస్ మొత్తం 45 డేస్ జరుగుద్ది కాబట్టి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి మీరు స్టార్ట్ చేయండి. అది ఎలా అంటే ఫస్ట్ సోషల్ మీడియా పరంగా అందరూ తెలియజేయండి. సెకండ్ ఏంటంటే ఆఫ్లైన్లో మీరు అందరినీ కలవండి. ఎవరినంటే మెయిన్గా రెస్టారెంట్, అలాగే కిరాణా షాప్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరికి చెప్పండి, ఇలా నేను బిజినెస్ స్టార్ట్ చేశాను, మీకు తక్కువ రేట్లోకి ఇస్తాను, మీరు సెల్ చేయండి అని. మ్యాక్సిమం దీనికి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి ఒప్పుకుంటారు. ఫస్ట్ అయితే బిజినెస్ని ఇంప్రూవ్ చేయండి, ఆటోమేటిక్గా అదే రికగ్నైజ్ అవుద్ది. దాని తర్వాత మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే వస్తారు. సో ఇలా కంటిన్యూగా చేస్తే మీరు లక్షల్లో సంపాదించవచ్చు నెలకి. మరి ఈ వీడియో మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి.